Welcome to TV Triple Nine News. So ప్రగతి మండల సమాఖ్య కార్యాలయం మంచుర్యాల జిల్లా నందు మహిళా ఉన్నతి తెలంగాణ ప్రగతి ఇందిరమ్మ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేసిన ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా ఆర్టీఓ డైరెక్టర్ అంకతి శ్రీనివాస్ మాట్లాడుతూ డోక్రా మహిళలకు సీఎం రేవంత్ రెడ్డి ఇందిరమ్మ చీరలు ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వం పేదలకు అండగా ఉంటుందని ఇందిరమ్మ మహిళా క్యాంటీన్లు ఏర్పాటు చేసినారు మహిళలకు కాంగ్రెస్ ప్రభుత్వం అనేక పథకాలు కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని మాట్లాడారు ఈ కార్యక్రమంలో స్థానిక ఎంఆర్ దిలీప్ కుమార్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పింగి రమేష్ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ ఎండి ఆరిఫ్ బొప్పు సుమన్ దేవా అమీర్ నయీం అంజమ్ కాంగ్రెస్ నాయకులు డోక్రా మహిళలు పాల్గొన్నారు தேவேளான பொதுமக்களா ஆமாம் ரொம்ப நன்றி எல்லாரும் எல்லாரும் வந்துட்டீங்க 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 எல்லார

పర్సెంట్ రిజర్వేషన్ కూడా గత స్థానిక రిసోర్స్ ఇవ్వడం జరిగింది దానికి ప్రతి ఒక్కరు కూడా ఏకతాటి మీకు వచ్చి గ్రామం అభివృద్ధి చెందాలన్న మండలం అభివృద్ధి చెందాలన్న రాష్ట్ర ఇందిరా క్రాంతి పేరుతో ఇచ్చేవాడి ఇందిరా మసీదు ఉందో ప్రతి ఇంటి కానుక ఒక గ్రూప్ సభ్యులందరితో అందరితో పాటుగా మీ అందరిని ఏకం చేస్తూ మన ఇందిరా చిన్న విషయం ఒకటి చెప్తున్నా ఏ కార్యక్రమమైన అయినా కాంగ్రెస్ దయచేసి మీకు ఇచ్చిన గౌరవాన్ని మీరు కాపాడకుండా రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మంచి పొజిషన్ లో మీరు ఉంచాలని కోరుకుంటూ సెలవు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా ఎంత చక్కటి కార్యక్రమం తీసుకొని ఇలా మీకు ఈ కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కటి మనం పంచుకుంటున్నామంటే ఒక విలువైన సమయాన్ని ఈరోజు మనం తీసుకోవడం జరుగుతుంది ఈనాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ కార్యక్రమం మహిళలు ఎంతో ఉన్నత స్థానానికి ఎదగాలి ఇలా ప్రతి మహిళా శక్తి ఒక శక్తి ఏంటంటే ఒక శక్తి అనేది మహిళల ద్వారానే నిరూపించబడుతుంది ఇలా మన ఇంటి చక్కగా ఉంటేనే ఇంట్లో మహాలక్ష్మి ఉందన్న ఆలోచన ప్రతి ఒక్కరి మండలంలో మీరంతా సక్రమంగా పనిచేసి ఈ ముప్పై నాలుగు వీభంలో ఉన్నటువంటి మీరంతా కష్టపడి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎంతో చక్కగా ఐకేపీ సెంటర్ల ద్వారా మీకు ఎంతో కొంత లబ్ధి చేకూర్చే విధంగా గౌరవ పెద్దలు మా ప్రసాగర్ రావు గారు ఎంతో కృత నిశ్చయంతో ఇక్కడ మంచిర్యాల జిల్లాలోనే మంచిర్యాల నియోజకవర్గంలోనే మొట్టమొదటి దానికి ఐకేబీ సెంటర్లను మొదలు పెట్టాలే గతంలో డిసిఎంఎస్ ద్వారా ఎన్నో అక్రమాల గురై దోపిడి గురైంది కాబట్టి రైతన్నలు కూడా దోచుకున్నారు కాబట్టి ఈ మా అక్క అక్కచెల్లెలతో చేతుల్లో పెడితే ఈ ఐకేఎబి సెంటర్ ద్వారా రైతన్నలకు కూడా లాభం జరుగుతుంది అదే విధంగా దాంట్లో వచ్చే కమిషన్ ద్వారా కూడా ఈ మహిళా శక్తి ఒక పెంపొందిన విధంగా అంటే చాలా పటిష్టంగా ఉండే విధంగా మీకు మీరు ధైర్యవంతులుగా ఉండే విధంగా మిములని ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఎక్కడ లేని విధంగా ఎన్నడూ జరగని విధంగా ఆ రోజు ఇందిరాగాంధీ గారు చేపట్టిన మంచి మంచి పనులు మహిళల కోసమే మరి అదే స్ఫూర్తితోని ఈరోజు ఏదైతే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రభుత్వం తెలంగాణలో ప్రభుత్వం వచ్చినప్పుడు మొట్టమొదటిసారిగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంలో వంద శాతం రాయితీతోని వారికి ఆర్టీసీ ప్రయాణంలో అవకాశం ఇచ్చింది ఇది మనం అందరం గుర్తుంచుకోవాలి ఎందుకంటే ఎన్నికల ముందు హామీలో భాగంగానే ఆరు గ్యారంటీలో మొట్టమొదటిసారిగా మహిళలకే ప్రధాన ఇచ్చుకుంటూ కాంగ్రెస్ పార్టీ వచ్చింది అలాగే కాంగ్రెస్ పార్టీ మహిళలతోనే ఉంటుంది ఎందుకంటే మహిళలు ఏ ఇంట్లో నీళ్లు తాగినా కూడా చాలా ఎందుకంటే కొట్టాడు కూడా చాల మను వాళ్ళెట్లనే నీళ్ళు తాగచ్చినా వాళ్ళకి నే అది రుణం తీర్చుకోవాలని ఒక గొప్ప సంకల్పతో గొప్ప నమ్మకంతోనే ఉంటారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఏదైతే మహిళల కోసం పెద్దపీడ ఇస్తుందో మహిళ మనులందరూ దీనికి గమనించాలి అలాగే ఏదైతే ఇప్పుడు ఇంద్రమ్మ చీరలు ఏదైతే ఇస్తుందో మరి అందరం మనం చెప్పే అవసరం ఉన్నది మహిళలకు ఎందుకంటే దేనికి ఇంతకుముందు టిఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చేది ఏ చీరలు అంటే అవి పొలాలకు పందులు రాకుండా కట్టుకునే చీరలు అవి మహిళలు కట్టుకునే చీరలు కదా మీకు కూడా తెలుసు ఎందుకంటే ఎన్నో సందర్భాల్లో కాలం పెట్టిన రోజులు ఉన్నాయి ఏది కట్టుకున్న ఏది చీరలు కట్టుకున్న రోజులు ఉన్నాయి ఎందుకంటే ఈ పండుగకు రక్షణ కోసం చేస్తుందా కట్టుకోలే గానీ చీరలు అయితే మహిళలు కట్టుకోలేదు మరి ఈ నాణ్యమైన చీరలు ఈ రోజు మహిళల కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి మరియు రాహుల్ గాంధీ గారి గొప్పతనం ఇది నిర్వహిస్తున్నటువంటి ఈ మంగళ సమయ ఈ మంగళ సమయ మీ భాకరా సంఘానికి ఇలా మీ ఏర్పాటు చేస్తారు అది చాలా బాగున్నది ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మన మన దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఒక మహిళ ఒక ఉన్నత స్థానానికి చెందినప్పుడే మన రాష్ట్రం కానీ దేశం కానీ ప్రగతి బాటలో నడుస్తుంది ఈ యొక్క క్యాప్షన్ పెట్టేందుకు నేను తెలంగాణ ప్రభుత్వానికి కానీ మన రేవంత్ రెడ్డి గారి కానీ ఏడు వందల మరి చిన్న సంఘాలు ఉన్నాయి అదే విధంగా ఏడు వేల ముప్పై ఎనిమిది మంది సభ్యులు ఉన్నారు ఈ సభ్యులంతా కలిసి ఇవ్వాల మన యొక్క ఈ సభ్యులంతా కలిసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం గురించి కానీ మన యొక్క ప్రభుత్వం గురించి కానీ మీరు ఎందుకంటే ప్రైవేట్ కాసుకుంటే కారణ పడే లేదు ఈ రోజు ప్రభుత్వానికి వారద్యపు డాక్టర్ సంఘాల సమైక్య నడుస్తుందంటే దానికి కారణం ఇక్కడ కూర్చున్నటువంటి నా సోదర్ మనల్ని ఎందుకంటే వాళ్ళకి ఎంత పనున్నా కూడా వాళ్ళకి ఎంత కష్టం ఉన్నా కూడా ఈ యొక్క కార్యక్రమాలు కానీ ఐకేపీ సెంటర్లో కానీ అదే విధంగా ప్రతి ఒక్క ప్రతి ఒక్క పద్ధతిలో చూసుకున్నట్లయితే ఎవరికి ఏ ఆపాదించినా ఈ సంఘ సభ్యులు వాళ్ళకి మన బీద వారి కానీ వారికి లోన్ రూపంలో వడ్డీ రూపంలో వడ్డీ లేని లోన్ రూపంలో మీరు సహాయ

తర్వాత చీరల కార్యక్రమం కార్యక్రమం ఈరోజు ఫస్ట్ ఇంట్రొడక్షన్ అవుతుంది ఇక్కడ మీ అందరి దగ్గర వాళ్ళు మీ ప్రెసిడెంట్తో వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళ సన్నిహిత వాళ్ళ సాయంత్రం కానీ సోమ మంగళవారం స్టార్ట్ చేసుకోండి మంగళవారం ఓడస్తుంది బుధవారం ఓడిస్తుంది కాబట్టి ఖచ్చితంగా మీ గ్రామ సంఘాలు ఖచ్చితంగా అక్కడ రోజు సాయంత్రం రేపటి నుంచి రేపు నుంచి ప్రోగ్రాం స్టార్ట్ చేసుకోండి మీ అందరికి ఇక్కడ అనుకోవచ్చు చెప్పచ్చు డౌట్ క్లియర్ చేస్తా చీరల పంపిణీ అనేది ఇప్పుడు మనకు వచ్చినవి అంటే ఏడు వేల పద అరవై వచ్చినాయి అట్లా ఐదు మీటర్లు అవి ఆరు వేల ఎనిమిది వందల నలభై వచ్చినాయి తొమ్మిది మీటర్లు మూడు వందల ఇరవై వచ్చినాయి ప్రతి ఒక్కరికి ఇస్తారు మహిళా మహిళా మెంబర్లకే కాదు ఒక డౌట్ ఒక క్లియర్ చేస్తున్నా మేడం అంతే కాదు మహిళా మెంబర్లకే కాదు అందరికీ ఇస్తాం ఖచ్చితంగా అందరికీ దొరుకుతుంది ఎయిటీన్ ఇయర్స్ ఏబో ఉండాలి ఖచ్చితంగా ఎక్కువ టైమ్స్ వచ్చింది ఇది గవర్నమెంట్ ఖచ్చితంగా వాళ్ళకి ఆధార్ కార్డు తీసుకొని ఆధార్ దాన్ని ఇవ్వటమ్మా ఫోటో క్యాప్చర్ కూడా ఉంది అంటే ఎక్కడ అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఎల్ఈల్ కాకుండా కూడా ఫోటో క్యాప్చర్ కూడా ఉంది అంటే నేను ఒకరికి నిండిస్తాను మా మెంబర్ మా ఉన్నాయి ఐదు మా పూట అనేది కూడా ఖచ్చితంగా ఎక్కువ తీసి పోయడం జరిగింది ఖచ్చితంగా క్యాప్చర్ ఆదరణ అందరికీ పబ్లిష్ చేస్తాం ఖచ్చితంగా అంటే మీరు కూడా ప్రోగ్రాండ్ వచ్చి ఈవినింగ్ టైం లేదు కాబట్టి ఎలక్షన్ లేదు కాబట్టి ఖచ్చితంగా ఇవ్వాలని కోరుతున్నాము మా యొక్క ఐఏపి మహిళ సమయ ధన్యవాదాలు చేస్తున్నాం ముఖ్యంగా ఒక చిన్న క్లారిఫికేషన్ ఇవ్వాలి అన్న ఒకసారి ఈ క్లారిఫికేషన్ చీరలు ఎవరికి అనే దాని మీద క్లారిఫైషన్ ఇవ్వాలి మద్దతుగా డైలాంగ్లో ఉంది కాబట్టి వాతావరణంగా ఇది యాత్ర మహిళలకు సంబంధించిన యూనిఫామ్ ఇది బతుకమ్మ తీరలు యూనిఫామ్ అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనం మా అందరూ కూడా ఇది గ్రామాలలో చెప్పాలి యూనిఫామ్ అని యూనిఫామ్ ఎవరికి ఇస్తారు డాక్టర్ గ్రూపులలో ఉన్న మా ఎవరికి మాత్రం యూనిఫామ్ ఇస్తారు మనం చెప్పిన ఇన్సెషన్స్ ఏంటంటే డాక్టర్ గ్రూపులో లేని వాళ్ళు కూడా ఇస్తారు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ గ్రూపులో చేంజ్ చేసుకుంటూ వాళ్ళకి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ గ్రూప్లో చేంజ్ చేసుకోవాలి వాళ్ళకి ఈ యూనిఫామ్స్ ఇది ఏకరూప దొరికి అంటే ఒకటే యూనిఫామ్ మార్చలే కాబట్టి కాదు మరి నైన్టీన్ ఇయర్ ఎఫో ఇయర్ అందరినీ తీర్చిస్తాం కానీ అందరినీ గవర్నమెంట్ కూడా ఉద్దేశం ఏంటంటే కోటి మంది మహిళలని రూపంలో గతంలో కోటి మంది మహిళలని కొట్టి ఈ యొక్క ఉద్దేశంతో